నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం శం శనేశ్వరాయ నమః. శని త్రయోదశి. అయితే శని త్రయోదశి ఎందుకు శనీశ్వరుడికి అంత ప్రీతిపాత్రము అంటే అది ఆయన పుట్టినరోజు అన్నమాట. అది ఈ శని త్రయోదశి శనివారం నాడు వస్తే కనుక అత్యంత విశేషమైనది, మహిమాన్వితమైనది అన్నమాట. అయితే ఈ రోజు ఒక్క శనేశ్వరుడికే కాదు, లక్ష్మీనారాయణులకు, శివకేశవులకి కూడా అత్యంత పుణ్యప్రదమైన రోజు, ఇష్టమైన రోజు అనమాట. అయితే ఈ శని త్రయోదశి నాడు శనివారం రోజు వచ్చినట్టయితే కనుక అది విశేషమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అయితే మనకి గ్రహరాశులలో శనేశ్వరుడికి విశిష్టమైన స్థానం ఉంది. ఆయన కర్మ ప్రభువు అని, తర్వాత కర్మను ఇచ్చేవాడు అని ఆయనకి, దాంతో పాటుగా అత్యంత కఠినాత్ముడు అని కూడా ఆయన్ని పిలుస్తూ ఉంటారు. ఆయన పేరు చెబితేనే చాలు అందరూ భయపడిపోయి అమ్మో అమ్మో అనుకునే స్థితి ఏర్పడింది. కానీ నిజానికి శనేశ్వరుడు అంత దయాళుడు మరొక గ్రహం లేదు అని చెప్పొచ్చు. ఎందుకు అంటే శని కర్మను కడిగేస్తాడు, దానితో పాటు ఆయుష్ ప్రదాత ఆయన. చిన్న చిన్న పరిహారాలకే చాలా సంతోషపడిపోయి విశేషమైన యోగాలను, భోగాలను, ఆరోగ్యాన్ని కూడా ఇస్తాడు. అయితే మనం తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది తప్ప శనేశ్వరుడు మాత్రము క్రూరుడు కాదు, కఠినాత్ముడు కాదు. అయితే ఆయన ఆశీస్సులను పొందడము, ఆయన్ని త్వరగా మనం అనుగ్రహింప చేసుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంది. ఆయనకి ఇష్టమైనవి కూడా చాలా చాలా చిన్ని చిన్ని స్వల్పాలేనండి. నల్ల నువ్వులు ఇష్టము, బెల్లము ఇష్టము, చలివిడి ఇష్టము, ఇలా చిన్న చిన్నవి. అంటే సామాన్యమైన మనిషి కూడా ఆయనకి చింత చిన్న నైవేద్యం పెడితే అంత ఫలితాలను ఇచ్చే మహాప్రభువు శనేశ్వరుడు. కానీ అందరూ ఆయన్ని తిట్టుకుంటూ ఉంటారు. చాలా దయాళుడండి ఆయన. అయితే ఈ శనేశ్వరుడు జన్మించిన తిథి త్రయోదశి కాబట్టి శని త్రయోదశి అనే పేరుతో పాటు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు ఈ రోజు అన్నమాట. అయితే ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించి ఆయన్ని మనం సులువుగా చక్కగా కాకాపట్టేయొచ్చు అనమాట. ఆ నైవేద్యాలు ఏమిటి అనేది మనం పరిశీలన చేద్దాము. అయితే హిందూ మతంలో శని త్రయోదశికి ప్రత్యేక ప్రముఖత ఉంది. అది ప్రతి సంవత్సరం ముఖ్యంగా శనేశ్వరుడి ఆరాధనకు అంకితం చేయబడింది. అంటే ప్రతి శనివారము మనం వెంకటేశ్వర స్వామితో పాటు శనేశ్వరుణ్ణి కూడా పూజ చేసుకుంటాము. కానీ శని త్రయోదశి శనివారంతో కూడినది వచ్చినట్టయితే కనుక విశేషమైన ఫలితం వస్తుంది. అయితే శనిగ్రహ ప్రభావం నుంచి అంటే అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని, ఇట్లాగా శని ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ కొన్ని కొన్ని నెలలను సంచారం చేస్తూ ఉంటాడు. ఆయనకి మందగమనుడు అనే పేరు కూడా ఉంది. అంటే చాలా నెమ్మదిగా స్లోగా వెడుతూ ఉంటాడనమాట. ఒక్కొక్క గ్రహానికి, ఒక్కొక్క రాశికి, ఒక్కొక్క నక్షత్రానికి అలా ఆయన సంచారం చేస్తూ మనిషి యొక్క కర్మలను అంటే చెడు కర్మలను తొలగించే మహిమాన్వితుడైన ప్రభువు అన్నమాట. అయితే ఆయన యొక్క బాధల నుంచి కానీ ఆయన యొక్క పీడల నుంచి కానీ మనం బయటపడాలి అంటే కనుక ప్రతి ఒక్కరూ అంటే ఆయన దుష్ప్రభావాలు కానీ ఆయన మంచి అనుగ్రహం కోసము ప్రతి ఒక్క మనిషి శనివారం రోజు ప్రత్యేకించి శని త్రయోదశి రోజు కలిసిన శనివారం నాడు కనుక ఆ స్వామిని అర్చించడము, పూజ చెయ్యడము, నామస్మరణ చెయ్యడము, నైవేద్యాలు సమర్పించడము లాంటి పనులు చేస్తే కనుక ఆయన అనుగ్రహము అపారమైనదండి. అయితే శని త్రయోదశి నాడు మనం ఏమేమి చెయ్యాలి అనేది విపులీకరంగా తెలుసుకుందాము. అయితే దీనితో పాటుగా ఆ శనీశ్వరుడు శని త్రయోదశి రోజు ఆ రోజు నుంచి 12 రాశుల వారికి ఎట్లాంటి వైభవాలను ఇస్తున్నాడు, ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాడు అనే అంశం ఒక్కొక్కటిగా మీకు నేను తెలియపరుస్తాను. అయితే మనము ఈ శని త్రయోదశి అంటే ఈ రోజు ఏ సమయానికి వచ్చింది అనేది కనుక చూసినట్టయితే జనవరి 11 ఉదయం 8:21 ఈ త్రయోదశి తిథి ప్రారంభమయ్యి తదుపరి రోజు అనగా జనవరి 12వ తారీఖు ఉదయం 6:33 సరి అన్నమాట. అయితే ఈ శని ప్రదోష సమయము, ప్రదోష కాలము అంటే సాయంత్రం సమయం 5:43 తప్పనిసరిగా అంటే 5:33 నుంచి రాత్రి 8:26 వరకు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా శనీశ్వరుడి ఆలయాన్ని దర్శించండి, పూజలు చేసుకోండి, ఆ స్వామి నామస్మరణ చేసుకోండి, అభిషేకాలు చేసుకోండి. మీకు ఉన్న బాధలు కానీ లేదా కష్టాలు కానీ తొలగిపోయే అవకాశం తప్పనిసరిగా ఉంది. ఇది నేను చెప్పిన మాట కాదు, సాక్షాత్తు ఆ శని భగవానుడు చెప్పిన మాటే ఈ మాట అన్నమాట. అయితే ఈ సమయంలో శనీశ్వరుడిని భక్తి శ్రద్ధలతో కనుక పూజ చేసినట్టయితే విశేషమైన ఫలితాలను ఇవ్వడంతో పాటు మన యొక్క కష్టాలను కూడా తగ్గించేస్తాడు. జీవితంలో ఎదురయ్యే ఏ ఆటంకమైనా సరే పెద్దగా పోయేది చిన్న వాటితో, మరి మన కర్మను కూడా అనుభవించాలి కదండి. అందుకని పెద్దదాంతో పాటుగా చిన్నగా కర్మను తప్పిస్తాడు. భక్తి శ్రద్ధతో పాటు భయం అనేది ఉండకూడదు. భయంతో పూజ చేస్తే మరింత ఉపద్రవాలు వచ్చే అవకాశం ఉంది. శనీశ్వరుడిని భక్తితో పూజించండి, మనసారా పూజించండి, తప్పక ఆయన భక్త సులభుడనమాట. అయితే ఏ ఇబ్బందులు ఉన్నా ఈ రోజున మాత్రం మీరు అస్సలు మిస్ కాకండి. అయితే శనీశ్వరుడికి, ఈ స్వామికి ఇష్టమైనది ఏమిటి అంటే కనుక, మన జీవితంలో ఉన్న సమస్యలు తొలగడానికి ప్రతి ఒక్కరూ కూడా, అందరూ మానవాళి ప్రతి ఒక్కరూ కూడా మినుములు ఆయనకి ఇష్టమైన పదార్థము, నల్ల నువ్వులు ఆయనకి ఇష్టమైన పదార్థము, నువ్వులు ఇష్టమైనవి, బెల్లం ఇష్టమైనవి. ఇలాంటివన్నీ కనుక ఆయనకి నైవేద్యంగా పెట్టి శుభ ఫలితాలను పొందడంతో పాటుగా ఆయన యొక్క శుభదృష్టిని మనం పొందే అవకాశం కనపడుతోంది. అయితే మీరు ప్రత్యేకంగా చేయవలసింది, ఎక్కడికైనా ఆ నవగ్రహ ఆలయాలకు వెళ్ళినప్పుడు శనీశ్వరుడిని ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఆయన కళ్ళను మాత్రం అస్సలు చూడకండి, కాళ్లను మాత్రమే చూడండి. శనీశ్వరుడికి మన కళ్ళతో ఎదురుగా చూసే ప్రయత్నం అస్సలు చేయకండి. ఆ స్వామిని కాళ్ళు మాత్రమే మనం దర్శనం చేసుకోవాలి. కానీ ప్రతి ఒక్కళ్ళు తెలియకుండా ఆ మిగతా గ్రహాలకి మీరు కళ్ళని చూడండి, లేదా స్వామి విగ్రహాన్ని మొత్తం అందరినీ చూడండి, కానీ ఒక్క శనీశ్వరుడికి మాత్రమే ఎదురుగా చూడకండి, కాళ్లను మాత్రమే చూడండి. ఇది చాలా గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. ఎందువల్ల అంటే ఆయన దృష్టి మన మీద పడకూడదు, మన దృష్టి ఆయన మీద పడకూడదు. అందుకనే కేవలము కాళ్లను మాత్రమే, పాదాలను మాత్రమే దర్శించాలి. అయితే ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇలాగ వచ్చే శని దోషాలు కానీ శని గ్రహగతులు కానీ తప్పించుకోవడం కోసం ప్రతి ఒక్కరం ఏం చేస్తామంటే నల్ల నువ్వులను ఆ స్వామి పాదాల దగ్గర అభిషేకంగా కానీ లేదా ఉంచడం కానీ చేసి తైలాభిషేకము ప్రత్యేకమైన నువ్వుల నూనెతో మాత్రమే ఆ స్వామికి అభిషేకం చెయ్యాలి. తర్వాత దంపుడు బియ్యంతో చేసిన పదార్థము ఏదైనా నివేదనగా పెట్టుకోవచ్చు. ఇలా చెయ్యడం వల్ల మన కర్మ ఫలితాలు తీరడమే కాకుండా దాని యొక్క అనుభవాన్ని మనకి తగ్గించే ప్రయత్నం చేస్తాడనమాట. దీనితో పాటుగా ఆయనకి ఇష్టమైన మరొక విశేషమైన నైవేద్యం ఏమిటో తెలుసా? కిచిడి అన్నమాట. ఆయనకి అది చాలా ప్రాణము. ఆ కిచిడిని కూడా మీరు తప్పనిసరిగా నైవేద్యాలలో కనుక చోటు చేసుకున్నట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహము విశేషము, అపారమైనది. అయితే ఈరోజు మరొక్క విశేషమైన పని ఏం చెయ్యాలి అంటే, శని దోషాలతో బాధపడుతున్న వాళ్ళు కనుక అశ్వత్థ వృక్షానికి, అంటే అశ్వత్థ వృక్షంలో ఆ శ్రీమన్నారాయణుడు మహాలక్ష్మి అమ్మవారు నివసిస్తూ ఉంటారు. దానితో పాటుగా ఈ స్వామి కూడా అశ్వత్థ వృక్షంలో నివసిస్తూ ఉంటాడు. అయితే ఈ రోజు ప్రత్యేకంగా అశ్వత్థ వృక్షానికి ఏ దేవాలయంలోనైనా సరే 19 ప్రదక్షిణాలు తప్పనిసరిగా చేసుకుని అక్కడ కనుక నీరుని వదిలిపెట్టినట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని మనం పొందిన వాళ్ళమవుతాము. అయితే ఈ ప్రక్రియలన్నీ కొన్ని అంటే సూర్యోదయం సమయంలో చేయాలి, కొన్ని మాత్రము ఇందాక నేను చెప్పినట్టుగా మళ్ళా చెబుతాను, జనవరి 11వ తారీఖు సాయంత్రం 3 గంటల నుంచి 8:26 వరకు శని ప్రదోష సమయం మనకి ఉంది కాబట్టి ఆ సమయంలో పొద్దున పూట అభిషేకాలు చేసుకోండి. సాయంత్రం పూట ఈ నీరుని వదలడం కనుక చేసుకున్నట్టయితే దాన ధర్మాలు కానీ, ఇంకొక విశేషమైన దానాలు ఏమిటో చెప్పనా, నల్లని వస్త్రాలు ఆయనకి ఇష్టము. ఆ రోజు మీరు తప్పనిసరిగా నల్లని వస్త్రాలు కానీ నీలిరంగు వస్త్రాలను కానీ ధరించి ఆ స్వామికి చేసే సేవలు కానీ పూజలు కానీ చేసినట్టయితే చాలా త్వరితగతిన అనుగ్రహాన్ని ఇస్తాడు, మన బాధలను కూడా తగ్గించే ప్రయత్నం చేస్తాడనమాట. దీనితో పాటుగా మీరు ఏం చేయాలంటే, మీరు ఏవైతే నైవేద్యాలు చేశారో ఆ నైవేద్యాలు నల్లని కుక్కలకు లేదా కాకులకు కనుక తినిపించినట్టయితే, ఆ స్వామి యొక్క వాహనం ఏమిటి? కాకే కదా. సో ఆ కాకికి కనుక మీరు ఈ పదార్థాలను గబగబా మనం తినేయడం కాకుండా ఆ నల్ల కాకికి కానీ లేదా నల్ల కుక్కకి కానీ తినిపించినట్టయితే ఆయన చాలా సంతుష్టి అవుతాడు. ఇంకొక చిన్న సీక్రెట్ చెప్తాను. ఆ స్వామివారిని తొందరగా మనం ప్రసన్నం చేసుకోవటానికి అంటే పని వాళ్ళని, అంటే లో క్లాస్ పీపుల్ అంటారు కదా, అంటే కార్మికులు, అంటే హై పెద్ద ధనవంతులు కాదు, చిన్న చిన్న కార్మిక వర్గం వారిని, మన యొక్క పని వారిని, మన కింద పని చేసే వారిని కనుక మంచిగా మర్యాదగా ఆదరణతోనూ ప్రేమతోనూ కనుక చూసినట్టయితే ఈ ఒక్కరోజే కాదు ప్రతిరోజు కూడా ఆ శనేశ్వరుడి బాధలు పడుతున్న వారు ఆయనకి చిన్న బిస్కెట్ లాంటిది అనమాట ఇది, ఇంకో రకంగా అనుకోకండి. అయితే ఆయనకి చాలా ఇష్టమట కార్మికులకు కానీ లేదా పనివారులకు కానీ పేదవారిని కానీ ఆదరించి బాబు నాయన ఇలాగ కనుక మనం ఆదరించినట్టయితే ఏరా పోరా ఏంట్రా అని మన పని వాళ్ళని కానీ లేదా బయట వాళ్ళని కానీ దూషణ చేసి కించపరిస్తే మన యొక్క కర్మ మూడింతలకి నాలుగింతలవుతుంది. అలాంటి పొరపాట్లు ఎప్పుడూ ఎవ్వరూ చేయకండి. మన కింద స్థాయి అంటే ఉన్న వాళ్ళని, హై పీపుల్ని ఎప్పుడూ గౌరవిస్తారు. మరి కింద వాళ్ళని ఎవరు గౌరవిస్తారు? అందుకనే మనం ఎక్కువ బాధలు పడుతున్నాము. అది మీరు గమనించుకోవటం లేదు. కాబట్టి ఇక నుంచైనా మీరు తప్పనిసరిగా మీ కింది వాళ్లను గౌరవించడంతో పాటు ప్రేమ ఆప్యాయతలతో కనుక ఉన్నట్టయితే ఈ అన్ని నైవేద్యాలు కాకుండా ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి ఇది ఒక్క ప్రత్యేకమైన చిన్న బిస్కెట్ లాంటిదనమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ ప్రక్రియలు ఈ రోజు మీరు అందరూ చేస్తారు. ఇక నుంచి కూడా ఎవరైతే శని బాధలు పడుతున్నారో ఈ రోజు నుంచి ప్రతి శనివారము, ప్రతి శని త్రయోదశికి ఈ పరిహారాలు చేసుకుంటూ ఉండండి. మీ కింది స్థాయి వారిని తప్పనిసరిగా ప్రేమాప్యాయతలతో పలకరించండి. మీ ఆస్తుపాస్తులు రాయక్కర్లేదు కదా, చిన్న పలకరింపు చాలు. అది ఆ స్వామి ప్రసన్నుడయ్యి మహా ఐశ్వర్యాలు, ఆయుషుని, ఆరోగ్య ప్రదాత కూడా ఆయన. కాబట్టి ఈ శని త్రయోదశి రోజు మీ అందరికీ ఈ చిన్ని విశేషాలు చెప్పాను, తప్పనిసరిగా పాటించండి. అందరికీ శని త్రయోదశి యొక్క శుభాకాంక్షలు. మన ప్రతి ఒక్కరికి కూడా మీరు చేసే కర్మల ద్వారా, అంటే మంచి పనుల ద్వారా ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కళ్ళం పొందుదాము. karkataka Rasi. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు చూసినట్టయితే మంచి లాభాలు పొందుతున్నారు. లాభాలు అంటే మార్కులు రావడము, క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వడము, విదేశాలు వెళ్ళే అవకాశాలు రావడము, స్కూల్ విద్యార్థుల దగ్గర నుంచి పీజీ విద్యార్థుల వరకు మీరు ఏదైనా కాలేజీలో సీట్లు పొందాలన్నా లేదా విదేశాలు వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకోవాలన్నా, అప్లికేషన్లు పెట్టుకోవాలన్నా ఈ రోజు అత్యంత శుభప్రదమైన రోజు. అస్సలు వృధా చేసుకోకండి. దాని తర్వాత ఉద్యోగస్తులు కనుక చూసినట్టయితే శుభవార్తలు వింటారు, శుభ పరిణామాలు మీకు గోచరిస్తాయి. మీరు ఉన్న రంగంలో ఎవరు ఏ ఉద్యోగ రంగంలో ఉన్నా కానీ, అంటే ప్రభుత్వ పరంగా కానీ లేదా ప్రైవేట్ సంస్థల్లో ఉన్నవారికైనా విశేషమైన శుభవార్తలు వినడంతో పాటు మీకు ఉన్నత పదవులు వచ్చే అవకాశము, మీ కేడర్ పెరిగే అవకాశము ఈ రోజు కనబడుతోంది. మీ పై యొక్క అధికారుల మన్ననలు పొందుతారు. వారు మిమ్మల్ని అంటే IT రంగంలో ఉన్నవారు కానీ లేదా ఇతర రంగంలో ఉన్న ఉద్యోగస్తుల్ని మిమ్మల్ని విదేశాలు వెళ్ళడానికి ప్రోత్సాహం చేసి మీ యొక్క పేరును నమోదు చేయడం జరిగే అవకాశము కొన్ని ఉద్యోగస్తులకు కనపడుతోంది. అయితే ప్రత్యేకమైన ఉద్యోగ కేటగిరీలో ఉన్నవారు అంటే ఆటోమొబైల్స్లో ఉన్నవారు లేదా ఫ్యాక్టరీల్లో ఉన్నవారు, ఇనుముకు సంబంధించినటువంటి ఆయిల్కి సంబంధించినటువంటి ఉద్యోగస్తులు, అంటే ఆ ఫ్యాక్టరీలో పనిచేసే ఉద్యోగస్తులకు విశేషమైన ధనలాభంతో పాటు మీ యొక్క పారితోషికము అంటే వేతనాలు, జీతాలు పెరిగి మీ కేడర్ పెరిగే అవకాశము ఈ రాశిలో ఉండేవారికి గోచరిస్తోంది. వ్యాపారస్తులకు కనుక చూసినట్టయితే కొన్ని కొన్ని వ్యాపారాలు అంటే ఇనుము వ్యాపారము, ఆటోమొబైల్ సంబంధించిన స్పేర్ పార్ట్స్ వ్యాపారము, ఆయిల్కి సంబంధించినటువంటి వ్యాపారము, పత్తి వ్యాపారస్తులు, మిరపకాయ వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు వచ్చే అవకాశము కనపడుతోంది. వ్యాపార విస్తరణకు కూడా ఇది చాలా చక్కని సమయము. తరువాత పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటే కనుక ఈ రోజు అస్సలు మిస్ అవ్వకండి, తప్పనిసరిగా పెట్టుబడులు పెట్టండి. దాని యొక్క లాభాలు మీకు ఫ్యూచర్లో కనపడతాయన్నమాట. పెట్టుబడులకు ఇది చక్కని సమయము. వాణిజ్య విస్తరణకు, వ్యాపార విస్తరణకు మీరు ఏమైనా పేర్లు మార్చుకోవాలి అని అనుకోవచ్చు. నాకు ఈ పేరు అచ్చి రాలేదు, ఇంకొక పేరు మార్చుకుంటాను నా సంస్థకి లేదా నా వ్యాపార సంస్థకి అని అనుకునే వాళ్ళు ఈ రోజు ఆ ప్రయత్నాలు చేసినట్టయితే కనుక ఆ స్వామివారి అనుగ్రహం మీకు సదా ఉండే అవకాశం కనపడుతోంది. వ్యవసాయదారులకి, రైతులకి చూసుకున్నట్టయితే కనుక పత్తి పంటదారులకు, వాణిజ్య పంటల వాళ్లకు విశేషమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ పంట దిగుబడి పెరిగి మార్కెట్లో మంచి రేటు వస్తుంది. తద్వారా సంతోషం కలుగుతుంది. దానితో పాటుగా పాత రుణాలు ఏమైనా ఉంటే తీర్చేసుకుంటారు. కొత్త రుణాలు చెయ్యాలి అని అనుకున్న వాళ్లకు ఈ రోజు చాలా చక్కని శుభ సమయము. మీరు ఆ ప్రయత్నాలు చేసుకోండి. క్షేత్ర వృద్ధి కనపడుతుంది. భూములు కొంటున్నారు, పశువులను కొనే అవకాశము, మీ యొక్క వాహనాలు కొనుక్కునే అవకాశము, అంటే ట్రాక్టర్లు కానీ దానికి సంబంధించిన వ్యవసాయ పనిముట్లు కానీ కొనే అవకాశము ఈ రోజు కనపడుతోంది. అయితే మీరు చెయ్యవలసిన పని ఏంటి అంటే ఈరోజు ఇనుప సామానులకు సంబంధించినటువంటి పనిముట్లకు తప్పనిసరిగా పూజ చెయ్యండి. చేసినట్టయితే కనుక దాని నుంచి వచ్చే నష్టాన్ని ఏవైనా మనం తప్పించుకున్న వాళ్ళం అవుతాము. అది శనేశ్వరుడికి చాలా ఇష్టమైన పని అన్నమాట. వ్యవసాయదారులు, రైతులు ఈ పని తప్పనిసరిగా చేసుకోండి. అయితే వాణిజ్య రంగంలో ఉన్న వారికి మార్కెట్ కండిషన్ మీద మీ యొక్క లాభాలు ఆధారపడి ఉంటాయి. మార్కెట్ ఎలా ఉంది అనే సర్వే కనుక చేసుకున్నట్టయితే మీ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ సమయానుకూలంగా కనుక మీరు మీ ప్రోడక్ట్స్ని ప్రవేశపెట్టగలిగితే విశేషమైన లాభాలు పొందుతారు. భాగస్వామ్య వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. ఒప్పందాలకు కూడా ఈ రోజు చాలా చక్కని అనువైన సమయము. ఆ దిశగా ప్రయత్నం చేయండి. పెట్టుబడులు పెట్టుకోండి.
స్పెక్యులేషన్ కానీ లేదా ఇంకే వ్యాపారం చేసుకున్నా ఏ వాణిజ్యపరంగా కానీ ఈ రోజు విశేషమైన రోజు. మీరు ఏ ప్రయత్నాలు చేసుకున్నా ఈ రోజు ప్రారంభించుకోండి. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి చూసినట్టయితే పదవి ప్రమోషన్స్ తో పాటు ప్రజల మన్ననను పొందడం, అధిష్టాన వర్గం నుంచి మంచి ఉత్తర్వులు అంటే వర్తమానాలు రావడము జరిగి సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ధనలాభం ఉంటుంది. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. తర్వాత వాహన యోగం కూడా కలగడంతో పాటుగా మీ పేరు ప్రఖ్యాతలు, సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగే అవకాశము ఈ రాశిలో ఉండేవారికి కనబడుతోంది. అయితే ప్రత్యర్థులను మాత్రము మీరు చాకచక్యంగా ఎదుర్కొనే తెలివితేటలు మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రత్యర్థుల వల్ల చిన్న చిన్న ఇబ్బందులు తల ఎత్తే అవకాశము కనబడుతోంది. దాన్ని చాలా స్కిల్ఫుల్గా మీరు ఎదుర్కోండి. తర్వాత కళారంగంలో ఉన్న వారికి కూడా చాలా చక్కని శుభదినం ఈరోజు. మంచి మంచి అవకాశాలు వస్తాయి. పారితోషికం పెరుగుతుంది. కొత్త కొత్త ఆఫర్లు కూడా మీకు వస్తాయి. నిర్మాతలకు లాభాలు వస్తాయి. డైరెక్టర్లకు మంచి ప్రాజెక్ట్స్ రావడంతో పాటుగా మీ యొక్క పేరు ప్రఖ్యాతలు మరింత ఎక్కువ అయ్యే అవకాశము ఈ రోజు కనపడుతోంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే మానసిక ప్రశాంతతకు కొంచెం భంగం వాటిల్లే అవకాశంతో పాటుగా ఎముకలకు సంబంధించినటువంటి తరువాత చర్మానికి సంబంధించినటువంటి ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. జాగ్రత్తలు పాటించుకోండి. అది తప్ప మిగతా అంతా చాలా చక్కగా ఉంది. కుటుంబ వాతావరణం చూసినట్టయితే మెరుగైన వాతావరణము. గతంలో ఏమైనా మనకి ఇబ్బందులు కానీ లేదా అపనిందలు కానీ లేదా ఎడబాట్లు కానీ ఏ డిస్టర్బెన్స్ ఉన్నా కానీ అది ఈరోజు తీరిపోయి అన్యోన్యమైన వాతావరణం కనపడుతోంది. శుభవార్తలు వింటారు. శుభ వర్తమానాలు కూడా వింటారు. కొత్త బంధువులు మీ ఇంటికి వచ్చే అవకాశం ఉంది. కొత్త మిత్రులు కూడా వస్తారు. వారితో సత్సంబంధాలు నెలకొంటాయి. ప్రయాణాలు లాభాలు తెచ్చిపెడతాయి. ప్రయాణాలలో శుభకరాలు కనబడుతున్నాయి. దీనితో పాటుగా మీరు ఏదైనా కీలక నిర్ణయం తీసుకోవాలి అంటే కనుక అది వివాహానికి సంబంధించి అవ్వచ్చు, లేదా మీకు ఏదైతే ఇంపార్టెంట్ అని అనిపిస్తుందో దానికి తగ్గ నిర్ణయాలు ఈ రోజు తీసేసుకోండి. మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతోంది. సంతానం కోసం ప్రయత్నం చేసిన వారైనా, వివాహం కోసం ప్రయత్నం చేసిన వారైనా, ఉద్యోగం కోసం ప్రయత్నం చేసిన వారైనా సరే ఈ రోజు ఏదో ఒక నిర్ణయం తప్పనిసరిగా తీసేసుకోండి. అది మీకు సక్సెస్నే ఇస్తుంది తప్ప ఎటువంటి ప్రతికూలతను మాత్రం ఇవ్వదు. ఈ రాశిలో ఉండే స్త్రీలకు చెప్పదగినది, కుటుంబం నుంచి మీకు మద్దతు కనపడుతుంది. కుటుంబ సహాయ సహకారాలు మీకు అందుబాటులోకి వస్తాయి. ఈ రాశిలో ఉండే స్త్రీలు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే విశేషమైన పేరు ప్రఖ్యాతలు పొందుతారు. ఆరోగ్యపరంగా చాలా చక్కగా ఉంటుంది. గతంలో ఏమైనా ఆరోగ్యానికి సంబంధించి ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటే కనుక తీరిపోయి మంచి ఉత్సాహవంతులుగా ఉంటారు. స్థిర చరాస్తులను కొనుక్కుంటారు.
బంగారం కొనుక్కునే అవకాశము ఈ రాశిలో ఉండే స్త్రీలకు కనబడుతోంది. అంటే మీ పుట్టింటి తరపు నుంచి ఆస్తులు కలిసి వచ్చే అవకాశం కూడా ఈ రాశిలో ఉండే స్త్రీలకు గోచరిస్తోంది. అయితే పరిహారాలు కనుక చూసినట్టయితే శనివారం నల్ల నువ్వులు, నల్లని వస్త్రాలు, నల్లని పదార్థాలు ఏ పేదవారికైనా కనుక దానం చేసినట్టయితే విశేషమైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. పేదలకు తృణధాన్యాలను కనుక దానం చేసినట్టయితే, అంటే అన్నీ కలిపి పావు కేజీ కనుక దానం చేస్తే, అంటే శక్తి లేని వారు, అదే శక్తి ఉన్నవారు ఒక్కొక్క ధాన్యాన్ని పావు కేజీ పావు కేజీ పావు కేజీ చొప్పున కనుక ఈ తృణధాన్యాలన్నీ విడివిడిగా కనుక పేదవారికి ఒక్కరికైనా పర్వాలేదు, లేదా మీకు శక్తి ఉంటే కొంతమందికి దానం చేసినట్టయితే ఆ స్వామివారి అనుగ్రహం మీకు ఎప్పుడూ ఉంటుంది. మీ యొక్క కర్మలను తగ్గించుకునే అవకాశంతో పాటు మీరు అనుభవించే కష్టాలు తగ్గే శాతం కనబడుతుంది. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం మీ మీద ఉంటుందన్నమాట. అయితే ఈ రాశిలో ఉండేవాళ్ళు ఈ రోజు ప్రత్యేకమైన పని ఏంటంటే శనేశ్వరుడికి సంబంధించిన స్తోత్రాలను వినడము, జపము అంటే ఏమి లేదు, 108 సార్లు స్వామికి సంబంధించినటువంటి మంత్రాన్ని చదువుకోవడము, నవగ్రహ ఆలయానికి వెళ్ళి అక్కడ మీరు శనేశ్వరుడికి 19 ప్రదక్షిణాలు చేయడంతో పాటుగా నల్ల నువ్వులు దానం చేసుకుంటూ నువ్వుల నూనెకి సంబంధించినటువంటి తైలాభిషేకం కనుక చేసినట్టయితే విశేషమైన ఫలితాలని పొందే అవకాశము, స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యే అవకాశంతో పాటుగా మీకు ఒక చిన్న మంత్రం చెప్తాను. ఓం శం శనేశ్వరాయ నమః అనే ఈ మంత్రాన్ని 108 సార్లకి తక్కువ కాకుండా బద్ధకం లేకుండా తప్పనిసరిగా చదివినట్టయితే కనుక ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారు. మనకి ఉన్న కష్టాలు తగ్గే అవకాశం కనపడుతుంది. ఇది శాస్త్రవచనము, ఎవరో చెప్పింది కాదు, శాస్త్రం చెప్పింది. సాక్షాత్తు ఆ శని భగవానుడు నారద మహర్షికి చెప్పినటువంటి ఉపదేశం అన్నమాట ఇది. కాబట్టి ఈ ప్రయత్నాలు, ఈ పరిహారాలు చేసుకుని ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని తప్పనిసరిగా పొందండి. నమస్తే.